అశ్వాపురం మండలం నియోజకవర్గం పినపాక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ కూటమి ముఖ్య కార్యకర్తల సమావేశం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఓరుగంటి భిక్షమయ్య ఆధ్వర్యంలో గాదే కేశవరెడ్డి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు Podem Veeraiah, M L A Payam Venkateswarlu, Congress party M P అభ్యర్థి పోరిక బలరాం నాయక్ పాల్గొన్నారు.
ఎంపీ అభ్యర్థి ఓట్లేసి గెలిపించుకుందాం. అశ్వాపురంలో సీతారామ ప్రాజెక్టు పోతా ఉంది. మొన్న నిన్న కూడా తుమ్మల నాగేశ్వర గారు గుండారాలతో వచ్చారు. నేను చెప్పాను, తుమ్మల చెరువు ఏదైతే ఉందో మరి తుమ్మల చెరువు సీతారామ ప్రాజెక్టు పోతా ఉంది. భీముని భక్తుల దగ్గర మరి ఏదైతే ఉందో మరి ఇవాళ పంప్ హౌస్ ఉంది. పంప్ హౌస్ దగ్గర లెఫ్ట్ సైడ్ తుమ్మల చెరువు దగ్గర లిఫ్ట్ ఏర్పాటు చేస్తే ఆ లిఫ్ట్ ద్వారా మనకు అశ్వాపురంలో ఉన్నటువంటి చింతకుంట, జగ్గారంలో ఉన్నటువంటి ఎర్రబోతం చెరువు, మరి బిట్టగూడలో ఉన్నటువంటి తీగల చెరువు, ఈ మూడు చెరువులు నింపితే దాని కింద ఉన్నటువంటి చెరువులు ఇంకా ఎనిమిది చెరువులు అవి కూడా నిండుతాయి. దానివల్ల ఈ అశ్వాపురం నుంచి మొదలుకుంటే బిట్టగూడ చివరి వరకు కూడా పదిహేడు వేల ఎకరాలు సాగులోకి వస్తాయి. నేను అధికారులతో నేను అది ఎస్టిమేషన్ వేయించాను. ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత మన ముగ్గురు మంత్రులతో చెప్పి మన అశ్వాపురం పట్టణంలో రైతాంగానికి రెండు పంటలు పండడానికి మరి సుమన్ చెరువు నుంచి బిట్టగూడ వరకు లిఫ్ట్ ఏర్పాటు చేసి నిధులు మంజూరు చేసే బాధ్యత నాది. రైతాంగానికి రెండు పంటలు నీళ్లు ఇస్తానని చెప్పి నేను చెప్తా ఉన్నాను. మీరు ఏదైతే విశ్వాసంతో, ఏదైతే నమ్మకంతో ఓటేసి గెలిపించారో మన అశ్వాపురం మండలాన్ని కూడా తుమ్మల చెరువు దగ్గర లిఫ్ట్ ఏర్పాటు చేసి సస్యశ్యామలం చేద్దామని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తా ఉన్నా. అవే కాకుండా ఇందిరమ్మ ఇల్లు కానీ రేపు ప్రభుత్వం ఎన్నికలు కూడా అయిపోయిన తర్వాత ప్రతి పేదవాడికి కొత్త రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కూడా ప్రభుత్వం తీసుకోబోతా ఉంది. రేషన్ కార్డు లేని వాళ్ళకు, కొత్తగా పెళ్ళైన వాళ్ళకు కూడా కొత్త రేషన్ కార్డు మన గవర్నమెంట్ ఇవ్వబోతా ఉంది. దాంతోపాటు రైతాంగానికి రెండు లక్షల రుణమాఫీ రాబోతా ఉంది. ఐదు వందలు ఏదైతే ఉందో బోనస్ రాబోతా ఉంది. అదే కాకుండా పింఛన్లు, ఆసరా పింఛన్లు కూడా మన గవర్నమెంట్ పెంచబోతా ఉంది. మరి ఇవాళ మన ప్రజా ప్రభుత్వం ఉన్నది. ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపించాలని ఆరు గ్యారంటీ పథకాలను ప్రవేశపెట్టి ప్రజల్లో అమలు చేస్తున్నటువంటి కార్యక్రమం మీ అందరికీ తెలియదు కాదు. మొన్నటి దాకా అధికారంలో ఉన్న